అరే సునీల్,
చెప్పాలరా నువ్వే.
బాగున్నావా?
చేసా.
బాగానే ఉన్నా పెదనాన్న.
బాయ్.
మా ఊళ్ళో కూర్చునేవాడు.
ప్రసాద్ మేము అనుకున్నాం.
<laughs>
లేదా?
ఏంది నీదా? నీది అది.
ఇటు ఫాల్స్
అల్ల ఫాల్స్.
ఏయి.
అల్ల ముందు ముందు వైపు.
ముందు పని.
మనకి ఎదురు కనపడుతుంది చూడు, చిన్న దారల్లా.
ఇగో నీళ్ళు పడుతున్నాయి ఇగమ్మా. కారు ఆడ వేడి నీరు.
ఏం తగ్గినాయి వాటర్? దాంట్లో చూసినప్పుడు భలే ఉన్నాయి. గుడి ఇక్కడ కాదు.
అవి వరదలు వచ్చినప్పుడు బాగుంటాయి. గుడి ఇక్కడ కాదు, గుడి మనం పైకి బాగుంది.
బాత్రూమ్ ఉన్నాయిగా.
మేము వచ్చినప్పుడు కూడా ఇట్నే ఉండే.
ఓకే.
నీళ్ళు వస్తున్నాయి.
ఓ yes yes.
Ambulance ఇదిగో ఒకసారి. కుక్కను కూడా తెద్దాం.
ఎవరా?
ఇదిగో అందరు ఇటు చూడండి ఒకసారి. చూడమంటే పోతారు.
మేము అధిష్టానంలో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీ తప్ప.
మాత్రం నీళ్ళు చాలులే మనకు. కానీ బాగా ఎక్కువగా ఉంటే భలే ఉంటుంది అబ్బా ఇంకా కదా.
భయంగా.
అప్పుడు మనల్ని పోనీరబ్బా. ఇప్పుడైతే భయం ఏం పక్కన పెడితే అప్పుడు మనం పోనీరు.
భయము. ఆ ఫోర్స్గా వస్తాయి కదా.
ఇప్పుడు కూడా దాటి కిందకి వెళ్ళనీయట్లేదు చూడు, ఇక్కడే బయట వచ్చే నీళ్ళు ఆడుకోవడమే.
అటు
వీళ్ళు
ఏ అటు
పైన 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 నీళ్ళు ఎలా ఎక్కుతున్నారు? లేదండి, అటు లోకేసేస్తున్నారు. రోడ్డు దిగాలి కిందకి.
లోతు లేదు, తక్కువే.
ఇది కాదు, అది కిందకి దిగాల లోపలికి.
అట్లేదే.
వాళ్ళు పంపిట్లా గేట్ వేసేసారు.
గేట్ వేసేసి.
నేను ఆ రాళ్ళు కూడా ఎక్కినాం మేము. లోపల పంపి. మేము వచ్చినప్పుడు ఇదంతా ఏం లేదు, జస్ట్ ఇలా గోడ ఉంది, అటు కూడా ఏం లేవు, అలా ఉంది. ఆ మెట్లు కూడా లేవు. ఆ పైకి ఎక్కి అటు కింద రాళ్ళు పెట్టినారు. ఆ రాళ్ళలో దిగి ఆ లోతుకి వెళ్ళాలి. ఆ కిందకి దిగితే ఏం స్టెప్స్ ఉంది, కిందకి దిగేసి అటు వెళ్తే ఆ రాళ్ళు మీకు కింద లోతేముంది.
ఏడకరా మా అక్కడి నుంచి. ఈ ఒక్కసాటేను.
వీడియో ఒక్క నిమిషం పక్కన వేదా వేదా వేదా
మాయ్ నువ్వు ఇట్రా.
పైకి ఎక్కాలా మెట్లు?
వేదా
ఓయ్ వచ్చి రోజు
వేదా వేదలు
బాగున్నా.
వేదలు.
చూడు.
హాయ్.
కాదు జరుపుకో.
కూర్చోండి.
అన్నయ్య ఎందుకులే, అన్నయ్య కూర్చోవాలి, కూర్చోవాలి కాసేపు.
మీకు బాగుంది.